ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, న్యూ ఇయర్ కొత్త రూల్స్, తెలంగాణ ప్రభుత్వం షాకింగ్ నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా నచ్చడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. న్యూ ఇయర్ అనగా ముగియడానికి సమయం దగ్గర పడింది. 2025 కొత్త సంవత్సరాన్ని స్వాగతం పలికేందుకు యావత్ ప్రపంచం ఉత్సాహంతో ఎదురుచూస్తుంది. యావత్ భారతవాణిని కూడా కొత్త సంవత్సరం వేడుకలకు సిద్ధంగా ఉంది. భారతదేశం అంతటా ప్రధాన నగరాల్లో భద్రత నిర్ధారించడానికి, అవాంఛనీయ సంఘటనలు ఏదైతే నివారించడానికి నూతన సంవత్సర పండుగ సందర్భంగా తప్పకుండా పాటించిన కొన్ని విషయాలు ప్రభుత్వం అధికారులు ప్రస్తావించారు. కొత్త సంవత్సరం వేళ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదని నగర పోలీసులు, ట్రాఫిక్ విభాగాలు, యాంటీ నార్కోటిక్ యూనిట్తో సహా అధికారులు న్యూ ఇయర్ వేడుకలకు వెళ్లేవారు, ఉత్సాహాలు నిర్వహించే సంస్థలకు సమగ్ర మార్గదర్శకాలు జారీ చేశారు. ఇక నూతన సంవత్సర వేడుకలకు 2024 డిసెంబర్ 31 నేపథ్యంలో ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై సహా పలు నగరాలకు సంబంధించినటువంటి పాటించాల్సిన సమగ్ర మార్గదర్శకాలు అధికారులు అయితే జారీ చేశారు. ఇక ఈ ఈవెంట్ల అనుమతులు, భద్రతా చర్యలు, న్యూ ఇయర్ ఈవెంట్లను నిర్వహించేటువంటిది 3 స్టార్ ఆపైనటువంటి హోటళ్ళు, క్లబ్లు, బార్లు, రెస్టారెంట్లు కనీసం 15 రోజుల ముందుగా అనుమతులు అయితే పొందాలని హైదరాబాద్ పోలీసు కమిషనర్ సివి ఆనంద్ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ సంస్థలు అన్ని ఎంట్రీ, ఎగ్జిట్, పార్కింగ్లో ప్రాంతాల్లో సీసీటీవీల కెమెరాలు అమర్చాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈవెంట్లు రాత్రి 1 గంట వరకు జరుపుకోవచ్చని. ఇక నాయిస్, సౌండ్ పరిమితులు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా అవుట్డోర్లో సౌండ్ సిస్టమ్ రాత్రి 10 గంటల లోపు ఆపివేయాలని చెప్పేసి, ఇండోర్ సిస్టంలో తెల్లవారుజామున 1 గంట వరకు 40 డెసిబుల్స్ పరిమితి అయితే ఉండాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. డ్రగ్స్ నివారణ, సో మొత్తానికి ఆల్కహాల్ ఏదైతే వినియోగ మార్గదర్శకాలు, ఎక్సైజ్ చట్టం సెక్షన్ 31 సబ్ సెక్షన్ 1(1). ఇక ఉటకాయిస్తూ మత్తులో ఉన్న వ్యక్తులకు మద్యం అందించకుండా సంస్థలకు ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారులు హెచ్చరించారనమాట. ఉల్లంఘన జరిమానాలు దారి తీయవచ్చు అని చెప్పేసి పేర్కొన్నారు. మద్యం తాగి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని చెప్పారు. ఇక 10,000 వరకు జరిమానా, జైలు శిక్ష, వాహనాలు సీజు ఉంటాయని చెప్పేసి హెచ్చరించారు. డిసెంబర్ 31న తెలంగాణలో మద్యం షాపులను అర్ధరాత్రి